Hey guys, welcome back to our channel V Vaishu vlogs. Morning morning view మా ఇంటి దగ్గర ఇదిగోండి ఇట్లా ఉంది. అసలు ఎంత బాగుందంటే ఇట్లాంటి చూడాలంటే కంపల్సరీ మార్నింగ్ లేవాలి. వీటిని చూడడం కోసమైనా మార్నింగ్ లేవాలనిపిస్తుంటుంది. అండ్ ఇది ఒక్కటనే కాదు, మార్నింగ్ లేస్తేనే పిల్లలతో పనులు, వాళ్ళకి బాక్సులు పెట్టడము, ఇవన్నీ వాళ్ళని రెడీ చేయడము, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా ఇంకా morning duties. So early morning లేస్తేనే అవన్నీ పనులు అవుతుంటాయి కాబట్టి సో మార్నింగ్ లేచి ఒక్కసారి నేచర్ని చూస్తే కనుక మనకి కొంచెం బూస్టింగ్ అనమాట, డే కోసము బూస్టింగ్. సో చూడగానే సూపర్గా అనిపించింది. సో దీన్ని వీడియో తీసేసి మీకు కూడా చూపించాలని అనిపించి వీడియో తీస్తున్నాను. సో ఇప్పుడు టైం అరౌండ్ 5:45, 6 అలా అవుతున్నట్టుంది. ఇంకా పిల్లల్ని లేపాలి వెళ్ళి. మూన్ ఉంది కదా మరి,
పైకి వెళ్ళిపోతుంది.
పైనకి వెళ్ళిపోతుందా?
మమ్మీ ఇది చూడండి, ఆ లైటింగ్ ఆడ ఏరోప్లేనా, ఆ లైటింగ్ అట్లా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయిందా?
ఇది చూడండి,
ఏరోప్లేన్ ఎక్కడుంది? లేదు.
అదే మమ్మీ చూడు, మూన్ కింద.
ఆహా కావచ్చు. ఓకే ఓకే, కనబడుతుంది ఇప్పుడు. మూన్కి దగ్గరికి వచ్చేసింది కదరా. ఫ్లైట్లో వెళ్తున్న వాళ్ళు వాళ్ళకి బాయ్ చెప్పేసి.
బాయ్. Enjoy music mode. Mummy అది స్కూల్ పక్కన కూడా.
చెల్లిని లేపుదాం రా, బ్రష్ చేసుకొని రెడీ అవుదాం రా, మళ్ళీ స్కూల్కి లేట్ అయిపోయింది కదా. బన్ను దా. ఏంటి ఆ సైగలు ఏంటి?
ఆగు ఒకసారికి.
ఏంటి? Good morning. Morning అయింది, ఇంకా లేవా? ఎందుకు?
చూడు ఒకసారి,
ఏ వద్దు బన్ను, లైట్స్ పోయిద్ది.
ఒక చూడు ఫస్ట్.
ఏమైంది?
టైం 6 అయింది,
ఏమైంది? ఏముంది అక్కడ?
6 అయింది ఇప్పుడే. పండుకున్నా కూడా.
పండుకోలేదా? ఆహా, మరి చేసిందంతా ఏమంటారు నైట్ నుండి మార్నింగ్ దాకా? 6:30 అయింది, స్కూల్కి లేట్ అవ్వదా మళ్ళీ?
6కి ఇంకా 3 మమ్మీ.
ఏ, ఇది పడిపోతుంది బన్ను, సరిగా పైనకి పెట్టు.
మమ్మీ, అప్పటిదాకా మనం బయట చూస్తే అప్పుడు ఒక ఏరోప్లేన్ మూన్ దగ్గర లైట్ ఉంటుంది కదా మూన్కి ఇట్లుంది కదా, దాని లోపలికి వెళ్ళిపోయింది ఏరోప్లేన్.
మూన్ లోపలికి కదా. అందుకే మార్నింగ్ లేవాలి అలాంటివన్నీ చూడాలంటే. నువ్వేమో ఎప్పుడు చూడు పడుకొనే ఉంటావు. లే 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 కదా.
టాయిలెట్ వచ్చింది.
పోసిందా కంపు.
అబడ్డాపా.
అబద్ధాలు చెప్పొద్దు కదా మమ్మీ. లే కదా, టైం చూడు 6:30 అవుతుంది, మంచిగా పడుకొనే ఉంటున్నావు ఇంకా. లే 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 లే.
అక్కడ చూడు, నైట్ ఉందిగా.
ఎక్కడ నైట్ ఉంది నీకు? ఎక్కడ నైట్ కనబడుతుంది?
మమ్మీ, కానీ ఈడ చూడు, ఈడ కొంచెం ఇట్లుంది.
అది విండోస్ క్లోజ్ చేసి ఉన్నాయి. విండోస్ క్లోజ్ చేసి ఉంటే అది నైటా? నువ్వు ఒకసారి బయటకు వచ్చి చూడు ఎంత మార్నింగ్ ఉందో. సన్ ఎంత రెడ్గా వచ్చినాడు తెలుసా? తెలుసా నీకు?
అబ్బా.
అబ్బా అబ్బా ఏంది అబ్బా, వచ్చి చూడు ఒకసారి.
మమ్మీ. మమ్మీ, ఇప్పుడు గుజరాత్ వాళ్ళు ఇంకా అనుకున్నారు, గుజరాత్ వాళ్ళు.
నీకెట్లా తెలుసురా గుజరాత్ వాళ్ళు పడుకున్నారని?
నేను ఒకసారి గ్లోబ్.
లే లేమా. మరి స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ వేసుకొని వెళ్ళాలి ఈరోజు, స్కూల్ యూనిఫామ్ కాదు తెలుసా నీకు? ఎందుకు వేసుకెళ్ళాలో కూడా తెలుసు కదా.
నాకు ఐస్ ఎందుకు తీసుకోవాలి?
కైట్స్ నీకెందుకు, మనం లేడీస్ మీ మంచిగా హాయిగా బ్యూటిఫుల్గా రెడీ అయ్యి వెళ్ళాలి.
మమ్మీ, నా గ్లోబ్ ఏది?
నీకు కొత్త డ్రెస్ వేసేసి బ్యూటిఫుల్గా రెడీ చేస్తాను కదా, మళ్ళీ తలస్నానం చేయించాలి కదా.
మమ్మీ, నా గ్లోబ్ ఏది?
అక్కడే ఉంటుంది చూడు.
అక్కడ ఉంటే
ఎక్కడ పెట్టేదో అక్కడ పెడితే ఉంటుంది. అక్కడ కాకుండా ఇంకా వేరే చోట పెడితే ఎక్కడ ఎక్కడ అని అడుగుతూనే ఉంటారు కదా మిన్ను. ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పెట్టి పెట్టడంలో ఫస్ట్ నువ్వే నెంబర్ 1. లే లే, మార్నింగ్ అయింది, లే స్కూల్కి లేవాలి, లే. ఏ నైట్ కాదమ్మా, అది విండోస్ క్లోజ్ చేసి ఉన్నాయి. మార్నింగ్ 6:30 అయింది. Alexa, what is the time now? 6:27 AM.
ఒకసారి చూపి కదా.
రా చూపిస్తారా?
6:27 AM అంటే మమ్మీ.
రా చూపి, మరి మళ్ళీ అట్లా పడుకుంటావేమి?
మమ్మీ, అది చూడు మమ్మీ. మమ్మీ, నువ్వు ఇక్కడ రా, ఇక్కడ రా, చూడు ఆ విండోని.
అక్కడ విండో చూడు ఎంత ఏ ఇక్కడ రా విండో, ఎంత మార్నింగ్ అయిందో చూపిస్తా. హలో మేడం, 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 అక్కడ లేపితే మళ్ళీ ఇక్కడికి వచ్చి పడుకుంటావేమి విన్ను?
ప్లీజ్.
కొంచెంసేపు పండుకుంటా.
ఇప్పుడు టైం ఎంత అయిందో చూసినావుగా, 6:30 అయింది. 6:30కి కూడా ఇంకా కొద్దిసేపు పడుకుంటానే అంటే ఎట్లా చెప్పు? స్కూల్కి నేను వెళ్ళాలా చెప్పు? నేను వెళ్ళాలా స్కూల్కి? సరే, నీకైతే ఫ్యాన్సీ డ్రెస్ వేయను, నార్మల్గా స్కూల్ డ్రెస్ వేసే పంపిస్తాను నేను, ఓకేనా? మళ్ళీ లే మరి. లిప్స్టిక్ పెట్టను, ఐలైనర్ పెట్టను, హెడ్ బాత్ చేయించను, ఏం చేయించను. సరే పదరా బన్ను, మనమే మంచిగా బ్రష్ చేసుకొని
వెళ్దాం పొంగల్ వెకేషన్.
పొంగల్ వెకేషన్కి వెళ్దాం. ఈ ఒక్కరోజే ఉంది కదా స్కూలు, తర్వాత హాలిడేసే కదా, లేవచ్చు కదా. నీ ఇష్టం, నీ ఇష్టం.
కడ్డీసేపేదా?
సరే పద బన్ను, మనం బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిదాం పద.
కడ్డీసేపే.
లైట్ అయిపోయినా లైట్ లే
నువ్వు వీడియో రికార్డింగ్ పెట్టట్లే.
పెట్టిండ్రా. Good morning, good morning, good morning, good morning, good morning. దా బ్రష్ చేసుకుందాం, బ్రష్ చేసుకోవాలి కట్టిన బుజ్జి తల్లి.
ప్రైజ్ చూపి, ఆ ప్రైజ్ చూపి.
నీ ప్రైజా పట్టుకో.
ఇట్లా చూపిస్తా. Baba Khan Christian Central School.
అది వచ్చిన ప్రైజా? దేంట్లో వచ్చింది?
స్కేటింగ్
స్కేటింగ్ వల్ల వచ్చిందా? పెట్టేసే ఇంకా. వస్తుంది వస్తుంది. చాక్లెట్లు తిన్నావా మళ్ళీ? స్కూల్లో ఎవరిది బర్త్డే అయింది? ఎవరి బర్త్డే అయిందని చాక్లెట్ తింటున్నా? పద, అదిగో సన్ చూడు. అమ్మ మార్నింగ్ పెద్ద టాస్క్ అయిపోయింది, పిల్లల్ని లేపే కార్యక్రమం. జనరల్గా ఇంట్లో అందరం కోల్డ్ కఫులతో ఉన్నాము, ఎందుకంటే 2-3 డేస్ వెదర్ బాగా కూల్ అయిపోయి కోల్డ్ అయిపోయింది అనమాట అందరికీ. ఇంకొకరికి వచ్చిందంటే అందరికీ చుట్టేస్తుంది కదా కోల్డ్. ఇంకా ఏదేమైనా తప్పక వీళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి స్కూల్కి పంపించాల్సిందే. సో 5-10 మినిట్స్ లేట్ అయినా పర్లేదు అని పిల్లల్ని మెల్లిగా లేపేసినాను. సో ఇది జనరల్గా మార్నింగ్ అరవను పిల్లల కోపం వస్తే డే టైంలో అరుస్తానేమో కానీ మార్నింగ్ అయితే అరుస్తూ లేపను, ఎందుకంటే వాళ్ళకి కూడా మార్నింగ్ ప్లెజెంట్గా ఉండాలి కదా, అప్పుడే కదా వాళ్ళకి కూడా డే మొత్తం ప్లెజెంట్గా ఉండేది. సో మీరు కూడా ట్రై చేయండి, పిల్లల్ని మ్యాక్సిమం అరుస్తూ లేపకుండా కొంచెం ప్లెజెంట్గా లేపే విధంగా ట్రై చేయండి. బాగుంటుంది వాళ్ళకి కూడా చాలా డే మొత్తం ప్లెజెంట్గా. సో ఇది ఈరోజటి వీడియో. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe V Vaishu vlogs.